ఒకవైపు చూస్తే చరిత్ర సృష్టించిన సినిమాలు, కోట్లాది అభిమానులు. మరోవైపు చూస్తే కొన్ని వందల మంది జనాన్ని చూసినా సిగ్గుపడే ఒక వ్యక్తి. ఇదే మన ఇండియాస్ బిగ్గెస్ట్ స్టార్ ప్రభాస్ కథలోని అసలైన విరోధాభాసం. అంటే స్క్రీన్ మీద కనిపించే ఆ ఇమేజ్కి కెమెరా వెనకుండే ఆయన రియల్ క్యారెక్టర్కి మధ్య ఉన్న గ్యాప్ ఏంటి? దాని గురించే ఈరోజు మన విశ్లేషణ. చూడండి, సందీప్ రెడ్డి వంగా లాంటి డైరెక్టర్ ఏమన్నారంటే, Prabhas India's biggest super star. ఈ ఒక్క మాట చాలు ఆయన చుట్టూ ఉన్న ఇమేజ్ ఏంటో, ఆ అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవడానికి. ఇదొక రకమైన మిత్ అన్నమాట. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ మిత్ వెనకున్న అసలు మనిషికి అంతమంది జనాన్ని ఫేస్ చేయడమంటేనే భయమైతే, తెరమీద వేల మంది సైన్యాన్ని నడిపించే హీరో నిజ జీవితంలో నలుగురిలోకి రావడానికి ఇబ్బంది పడితే ఎలా ఉంటుంది? ఆ ప్రశ్నకు సమాధానమే మనం వెతకబోతున్నాం. సరే, ఈరోజు మన చర్చలో ఏమేముంటాయంటే, ముందుగా సూపర్ స్టార్ పారాడాక్స్, ఆ తర్వాత రెబెల్ స్టార్గా ఆయన వెలుగు, ఏకాంత స్టార్గా ఆయన నిశ్శబ్దం, ఈ రెండింటినీ కలిపి చూసి ఫైనల్గా బాహుబలి ఎఫెక్ట్ గురించి మాట్లాడుకుందాం. రైట్, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్, వెండితెరపై ప్రభాస్ the rebel star. ఆయన ఆన్స్క్రీన్ ఇమేజ్ ఎలా బిల్డ్ అయిందో, అదెంత పవర్ఫుల్లో ఒకసారి చూద్దాం. ఒక్కసారి నెంబర్ చూడండి, పద్దెనిమిది వందల పది కోట్లు. ఇది ఏదో చిన్న విషయం కాదు. బాహుబలి టూ గ్లోబల్ కలెక్షన్ ఇది. అంటే ప్రభాస్ అనే పేరుకి ప్రపంచవ్యాప్తంగా ఎంత క్రేజుందో చెప్పడానికి ఒక్క నెంబర్ చాలు. ఇక ఇది చూడండి, ఆరు వందల కోట్లు, Kalki twenty eight ninety eight A D budget. Indian సినిమాలోనే ఇది ఒక రికార్డ్. అంటే నిర్మాతలు కేవలం ప్రభాస్ ఉన్నారనే ధైర్యంతో ఇంత పెద్ద రిస్క్ తీసుకుంటున్నారు. వాళ్ల నమ్మకం అలాంటిది. డబ్బు, ఇమేజ్ ఇవన్నీ ఒకెత్తు అయితే ఆయన డెడికేషన్ మరో ఎత్తు. బాహుబలి కోసం చూడండి, ఒకే సినిమాలో రెండు డిఫరెంట్ లుక్స్. ఒకసారి ఎనభై ఆరు కేజీల శివుడు, ఇంకోసారి నూట ఐదు కేజీల బాహుబలి. దాదాపు ఇరవై కేజీల తేడా. ఈ ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆయన కమిట్మెంట్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సో ఓవరాల్గా చూసుకుంటే రెబెల్ స్టార్ అంటే ఏంటి? ఒక యూనిక్ స్టైల్, ఒక మ్యాకో చామ్. స్క్రీన్ మీద కనిపిస్తే చాలు రికార్డులు బద్దలవ్వాలి. లార్జర్ దెన్ లైఫ్ రోల్స్. ఇంకా చెప్పాలంటే పాన్ ఇండియన్ సినిమాకి ఆయనే ఒక బ్రాండ్ అంబాసిడర్. ఓకే, ఇప్పటి వరకు మనం చూసింది స్క్రీన్ మీద కనిపించే ప్రభాస్ని. కాని కెమెరా ఆఫ్ అయ్యాక ఆ నిశ్శబ్ద గదిలో ఉండే ప్రభాస్ ఎవరు? ఇప్పుడు ఆ ప్రపంచంలోకి వెళ్దాం. ఇది మీకు కొంచెం షాకింగ్గా ఉండొచ్చు. ఇది ఎవరో చెప్పింది కాదు, ప్రభాస్ స్వయంగా చెప్పిన మాటలు. నేను రియల్ లైఫ్లో బాహుబలిని కాదు, నేను చాలా ఫ్యామిలీ పర్సన్, నాకు బయట ఎక్కువ మందితో కలవడం ఇబ్బందిగా ఉంటుంది అని ఆయనే ఒప్పుకున్నారు. ఎంత నిజాయితీగా చెప్తున్నారు చూడండి.
ఇక్కడే అసలైన పారాడాక్స్ బయటపడుతుంది. నా సినిమాను చాలామంది చూడాలి, కాని నేను అంతమందిని ఫేస్ చేయలేను. ఆలోచించండి, ఒక స్టార్కి ఇంతకంటే పెద్ద సంఘర్షణ ఏముంటుంది? దీనికొక చిన్న ఉదాహరణ చెప్తా. రాధేశ్యామ్ షూటింగ్ టైంలో ఒక రొమాంటిక్ సీన్లో అమ్మాయిలతో నటించడానికి సిగ్గుపడుతుంటే డైరెక్టరొచ్చి ఎందుకంత కోల్డ్గా యాక్ట్ చేస్తున్నావు అని అడగాల్సొచ్చిందట. స్క్రీన్పై అంత పెద్ద లవర్ బాయ్, కానీ ఆఫ్ స్క్రీన్లో ఇంత సిగ్గా? ఒకవైపు వందల కోట్ల బాక్సాఫీస్, మరోవైపు వందల కోట్ల యాడ్స్ని వదిలేసుకోవడం. అవును, ఒక్క ఏడాదిలోనే దాదాపు నూట యాభై కోట్ల బ్రాండ్ ఎండార్స్మెంట్స్ని రిజెక్ట్ చేశారట. ఇది చూస్తే అర్థమవుతోంది ఆయన ఫోకస్ అంతా సినిమాల మీదే కానీ డబ్బు మీద కాదని. ఇంకో ఫన్నీ విషయం ఏంటంటే, ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్సేమో ఆయన్ని చాలా లేజీ అంటారట. కానీ ప్రొఫెషనల్గా చూస్తే ఒకే సినిమా కోసం ఐదేళ్లు కష్టపడతారు. లేజీగా ఉంటూ ఇంత డెడికేటెడ్గా ఎలా ఉంటారు? అదొక మిస్టరీ. సరే, ఇప్పుడు ఈ రెండు క్యారెక్టర్స్ని పక్కపక్కన పెట్టి చూద్దాం. అసలు ఈ రెండు కలిసి ప్రభాస్ అనే ఒక యునిక్ ఇమేజ్ని ఎలా క్రియేట్ చేస్తున్నాయో అర్థం చేసుకుందాం. చూడండి, స్క్రీన్ మీదేమో larger than life hero, off స్క్రీనేమో చాలా సింపుల్. స్క్రీన్ మీద ఆర్మీలను నడిపిస్తే బయట జనాల గుంపును చూస్తేనే ఇబ్బంది పడతారు. ఒకవైపు యాక్షన్ హీరో, మరోవైపు చాలా సిగ్గరి. ఒకవైపు బాక్సాఫీస్ కింగ్, మరోవైపు యాడ్స్కి చాలా దూరం. ఎంత తేడా కదా! ఈ మొత్తాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది. ప్రభాస్ ఒక పవర్ఫుల్ లైట్ హౌస్ లాంటివాడు. ఆయన సినిమాలు ఆ లైట్ హౌస్ నుంచి వచ్చే ప్రకాశవంతమైన వెలుగు. అది ఎన్నో మైళ్ల దూరం కనిపిస్తుంది, ఇండస్ట్రీకి దారి చూపిస్తుంది. కాని ఆ వెలుగునిచ్చే మనిషి మాత్రం ఆ లైట్ హౌస్ కింద ఉన్న ఒక చిన్న నిశ్శబ్దమైన గదిలో ఉండటానికి ఇష్టపడతాడు. ఆయన పర్సనాలిటీ సంగతి పక్కన పెడితే ఆయన వల్ల ఇండియన్ సినిమా ఇండస్ట్రీ ఎంతలా మారిపోయిందో తెలుసా? అదే బాహుబలి ఎఫెక్ట్. ఒక స్టార్ ఒక ఇండస్ట్రీనే ఎలా మార్చగలడో చూద్దాం. బాహుబలైజేషన్ ఎఫెక్ట్. ఈ పదం విన్నారా? రెండు వేల పదిహేను తర్వాత బాహుబలి సక్సెస్తో మొదలైన ఒక కొత్త ట్రెండ్ ఇది. పెద్ద పెద్ద బడ్జెట్లు పట్టి అన్ని భాషల్లోనూ ఒకేసారి రిలీజ్ చేసి పాన్ ఇండియా ఆడియన్స్ని టార్గెట్ చేయడం. ఈ మార్పుకి కారణం బాహుబలి, దానికి ముఖచిత్రం ప్రభాస్. దీనివల్ల ఏమైందంటే స్టార్డమ్ ఎకానమీ అనే కొత్త కాన్సెప్ట్ వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే ప్రభాస్ ఉన్నాడు కదా, ఎంత బడ్జెట్ అయినా పెట్టొచ్చు, తిరిగి వచ్చేస్తుంది అనే నమ్మకం. ఇండియన్ సినిమా చరిత్రలోనే అతిపెద్ద బడ్జెట్ సినిమాలు ఇప్పుడు ఆయన పేరు మీదే ఫైనాన్స్ అవుతున్నాయి. సరే, చివరిగా మనం ఈ విశ్లేషణ నుంచి ఏం నేర్చుకున్నాం ఒకసారి చూద్దాం. సోషల్ మీడియా యుగంలో ప్రతి ఒక్కడూ తమను తాను ప్రమోట్ చేసుకునే ఈ రోజుల్లో ఒక స్టార్ తను సృష్టించిన వెలుగులోనే నీడలా బతకాలనుకుంటే దాని అర్థమేంటి? ఆయన ప్రకాశవంతమైన వెలుగే ఆయనకు నీడగా మారితే ఆలోచించండి.